రాజధాని! మన రాజధాని! మన రాజధాని!
మన రాజధాని మన అమరావతి.
మన రాజధాని.
జై జై అమరావతి, జై జై అమరావతి, జై జై డీజే, జై జై డీజే.
జై అమరావతి, జై డీజే, జై డీజే, మన రాజధాని.
రాజధాని మన అమరావతి కార్యక్రమానికి మా ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ గారి ఆదేశాల మేరకు 23, 24, 22 డివిజన్ నుంచి మేము ఈ మన అమరావతి కార్యక్రమానికి బయలుదేరుతున్నాము. ఈ కార్యక్రమంలో 22, 23, 24 డివిజన్ కార్యకర్తలు, నాయకులు, మహిళలు అందరూ పాల్గొన్నారు. వాళ్ళందరికీ మా ధన్యవాదాలు.
ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనుకున్న ప్రకారం 2014లో అమరావతి మన రాష్ట్రం విభజించిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అమరావతిలో ఏర్పరచాలని చెప్పి చాలా ప్రయత్నం చేసి ముందడుగు వేశారు. కానీ కొన్ని కారణాల చేత అప్పుడు ప్రభుత్వం మారడం వల్ల అది చేయలేకపోయారు. మరలా మన అదృష్టం మన రాష్ట్రం అమరావతికి రావడం అనేది చంద్రబాబు నాయుడు గారు గెలిచి ముఖ్యమంత్రి అవ్వటం వలన ఈరోజు మళ్ళీ అమరావతికి శంకుస్థాపన చేస్తున్నారు. దానికి ప్రధానమంత్రి గారు మోడీ గారు వచ్చి ఈరోజు దానికి మా శంకుస్థాపన చేస్తున్నారు. మన రాజధాని అమరావతి అని చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఉంది. దీనికి అందరికీ కారణం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఎప్పుడు కూడా మనం లోకల్ ఎమ్మెల్యే మన జనార్దన్ గారు కూడా బాగా కృషి చేశారు. ఈరోజు చాలా మందిని మనం అందరం కూడా అభిమానంతో చాలా మందిని తీసుకొని అమరావతి రాజధాని కోసం మన మోడీ గారు వస్తున్న సందర్భంగా, ప్రధానమంత్రి సందర్భంగా అందరినీ మన ఎమ్మెల్యే గారు దగ్గరుండి బస్సులు పెట్టి తీసుకొని వెళ్తున్నారు. కాబట్టి అటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇటు మన ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారికి మన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇది చాలా గర్వించదగ్గ విషయం. అమరావతి అనేది మన రాష్ట్రం అమరావతిలో ఏర్పరచడం అనేది మన రాజధాని, అది చాలా మనకు గర్వించదగ్గ విషయం అని నేను చెప్తున్నాను.
మన రాజధాని, మన రాజధాని. వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం. జై మోడీ.